రైతు సోదరులందరికీ నా పేరు మాలోత్ నెహ్రూ నాయక్. నేను Biofactor కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా నెక్కొండ హెడ్ క్వార్టర్స్ నందు పనిచేస్తున్నాను. అయితే మన Biofactor స్పెషల్ డ్రైవ్లో భాగంగా, ఫీల్డ్ అడాప్షన్ డ్రైవ్లో భాగంగా మనం నెక్కొండ మండలం అప్పలరావుపేట గ్రామానికి చెందిన యువ రైతు తిప్పని అనిల్ గారి పసుపు క్షేత్రాన్ని ఎంచుకోవడం జరిగింది. అయితే దాంట్లో మొదటి నుంచి లాస్ట్ చివరి వరకు ఇప్పటి వరకు మనం ఫస్ట్ డోస్లో మనం జీవామ్ 10 kgs, అలాగే ఇన్విక్టిస్ ట్రైకోడర్మా అదొక 10 కేజీలు మనం రైతుతోటి మనం వాడించడం జరిగింది. అలాగే పైపాటుగా క్యాన్మ్యాగు, హైకే, మళ్ళీ BOC అనే మందులను కూడా మనం పిచికారి చేపించడం జరిగింది. అయితే దీని యొక్క ఫలితాన్ని మనం ఏ విధంగా వచ్చిందనేది రైతు మాటల్లో విందాం. నమస్కారం సార్.
నమస్తే అండి,
సార్, మీ పేరు ఒకసారి విలేజ్ మీకు చెప్పండి సార్.
నా పేరు అనిల్, మాది విలేజ్ వచ్చేసి అప్పలరావుపేట. నాకు శ్రీనివాస్ సారు పరిచయం ఫస్ట్. తర్వాత మన మాలోతు నెహ్రూ నాయక్ వస్తాడు మన మీ ఫీల్డ్ దగ్గరికి అని చెప్పారు. ఫస్ట్ మనకు వర్షాలు అధికంగా ఉండడం వల్ల ఇన్వెక్టిస్ వాడమని చెప్పారు. ఇన్వెక్టిస్ 10 kgs అది వాడాము. తర్వాత జీవామ్ వాడాము. మనకు అంటే గోళీలు మన జీవామ్ కూడా అది కూడా ఒక 10 kgs అది కూడా వాడమంటే అది కూడా వాడాము.
జీవామ్ అండి.
ఇప్పుడు మాకు ఎలాంటిది మాకైతే పురుగు దుంపకుళ్ళు లాంటిది అయితే ఏం రాలేదు. ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
ఏ విధంగా అంటే పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి మా మందులు వాడిన తర్వాత ఏ విధంగా ఇది
చాలా ఉన్నది, తేడా
కొంచెం ముందు
వచ్చింది?
ఉంది, బాగా తేడానే ఉంది.
జరగండి.
ఇంకా మీకు వేరే సమస్య నుంచి ఏమైనా
ఇన్విక్టిస్ వాడడం వల్ల మాకు దుంపకుళ్ళు లాంటిది ఏం రాలే.
ఓకే
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరంకు మీ మందులు వాడడం వల్ల మాకు ఈ కాండం సైజు కానీ ఈ పిలక సైజు కానీ బాగా పెరగడం జరిగింది.
ఓకే సార్,
కాండం కూడా బాగానే లావుగా వచ్చింది.
ఓకే.
మాకు ఎలాంటిది అయితే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. దీనివల్ల బాగానే పనిచేసింది.
మందులు అయితే మీకు మంచి పని చేసిందని అంటారు. ఓకే సార్, మీ విలువైన సమాచారాన్ని మాకు రైతు సోదరులు పంచుకున్నందుకు ధన్యవాదాలు. అందరికీ నమస్తే.